నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు మండలం కొత్తరామాపురం గ్రామంలో శ్రీశైలం నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కొత్తరామాపురం గ్రామస్తులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే శిల్పాకు ఘనస్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో ర్యాలీ నిర్వహించి వారు మాట్లాడుతూ, వాలంటీర్ల ద్వారా వృద్ధులకు పింఛన్లు పంపిణీ చేయడం కూడా చంద్రబాబు ఓర్వలేక కోర్టుల ద్వారా పింఛన్లు పంపిణీ చేయకుండా అడ్డుకున్నాడని వారు ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
ఊరంతా తిరగాలన్నా తిరిగినాకనా లేకపోతే ఈడేనా? ఈ గ్రామంలో చూస్తా ఉన్న మొదటి నుంచి కూడా నేను ఎమ్మెల్సీగా ఉన్న టైంలో కూడా ఈ గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేశా. చిన్నాయన పెదనాయన మస్తు కథలు కాకమ్మ కబుర్లు చెప్పి వాలంటీర్లు ఇవ్వకూడదు, ఆఫీసర్లు ఇవ్వాలా అని చెప్పి పోయిన నెల ఇబ్బంది పెడితే అవ్వాతాతలు ఎక్కడికి వెళ్ళాలనో మీరు పోయి బాపనంతాపురంలో పోయి తెచ్చుకోవాలా. బాపనంతాపురంలో పోయి ఆఫీసర్ ఈ రోజు రమ్మంటే ఈరోజు, రేపంటే రేపు, మన్నాడంటే మన్నాడు తిరిగి తిరిగి అవ్వాతాతలు ఎండకు లేక ఎండ ఇబ్బంది పడి ఎన్నో రకాలుగా సమస్యలు పడిపోయి, అదేవిధంగా వికలాంగులు ఎన్నో అవస్థలు పడి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడి మనం మన వితంతువులు పెన్షన్లు అందరూ కూడా నాలుగైదు రోజులు తిప్పలు పడితే రాష్ట్రం అంతా ముప్పై నాలుగు మంది చనిపోయినారు. దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు తెల్లవారుజామున ఇస్తే వాలంటీర్లు తప్ప, అవ్వాతాతలకు ఇవ్వడం తప్ప, మా వికలాంగులకు ఇవ్వడం తప్ప అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మళ్ళీ ఈ నెల ఏం చేసినాడు దుర్మార్గుడు, నేను అనలేదు అవ్వాతాతలకు పోయి ఇళ్ళకాడ ఏమని చెప్పినా ఇళ్ళకాడ ఏమంటే ఎందుకు వస్తుంది చంద్రబాబు? అబద్ధాలు నోటికి ఏది వస్తే అది అబద్ధాలు. మళ్ళీ ఏమన్నాడు, బ్యాంకుల్లో ఏమన్నా అన్నాడు. బ్యాంకులు వేస్తే మళ్ళీ ఎక్కడ పోవాలా, మీ ఊర్లో బ్యాంక్ ఉందా, మళ్ళీ ఆత్మకూరు పోవాలా, లేకపోతే ఆధార్ లింకు కావాలా, మళ్ళీ అవస్థలే. మీకు ఎటువంటి చంద్రబాబు పాలన కావాలన్నా, తెల్లవారుజామున లేచి ఐదు గంటలకే పెన్షన్ ఇచ్చే జగనన్న పాలన కావాలన్నా ఆడవాళ్ళు తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మీ సమస్య, మీ కుటుంబ సమస్య. ఒక అవ్వాతాత కోసం మళ్ళీ మనం వాడికి వెళ్ళాలా, బ్యాంకుల చుట్టూ తిరగాల. మన వ్యవస్థ ఈరోజు జగనన్న ఇస్తున్నటువంటి బ్రహ్మాండంగా మన వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు, అద్భుతంగా పనిచేస్తా ఉన్నారు. అత్త నీకు నలభై ఐదేళ్ళ పింఛను ఒక ఆరు నెలలాగా అత్త నీకు పెన్షన్ వస్తుంది అని చెప్తా ఉంటుంది, చెప్తా ఉంటాడు ఇంటికి వచ్చి.
అదేవిధంగా ఈరోజు చూస్తూ ఉన్నాం, సచివాలయాల ద్వారా ఎక్కడో పోయి ఆ నాయకుడిని పట్టుకొని ఈ నాయకుడిని పట్టుకొని మండలాల చుట్టూ తిరిగే బదులు మన గ్రామాలలోనే సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, ఆరోగ్య హెల్త్ సెంటర్లు, అన్ని రకాలుగా పాల డైరీలు, అదేవిధంగా గోడౌన్లు కూడా ఈరోజు వచ్చాయి. నాడు నేడు కింద స్కూళ్ళు వచ్చాయి, నాడు నేడు కింద హాస్పిటల్ వచ్చాయి. ఇంత బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగితే దుర్మార్గులు మా కళ్ళకు కనపడ్డంలా అంటున్నారు. కబోదుల్లాగా మాట్లాడుతూ ఉన్నారు, కళ్ళు లేనటువంటి కబోదుల్లాగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు.